పేరును తొలగించాలి, శానిటేషన్ పేరును తొలగించాలి, శానిటేషన్ పేరును పెంచాలి. కార్మికులందరికీ వేతనాలు, కార్మికులందరికీ వేతనాలు, కార్మికులందరికీ వేతనాలు, కార్మికులందరికీ వేతనాలు, కార్మికులందరికీ వేతనాలు. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి స్విమ్స్ కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి స్విమ్స్ కార్మికుల సమస్యలను, తొలగించాలి శానిటేషన్ పేరును, తొలగించాలి శానిటేషన్ పేరును, తొలగించాలి శానిటేషన్ పేరును, కొనసాగించాలి వార్డు బాయ్లుగా, కొనసాగించాలి వార్డు బాయ్లుగా, కొనసాగించాలి వార్డు బాయ్లుగా, కొనసాగించాలి వార్డు బాయ్లుగా, కొనసాగించాలి వార్డు బాయ్లుగా. పరిష్కరించాలి స్విమ్స్ కార్మిక సమస్యలను, పరిష్కరించాలి స్విమ్స్ కార్మిక సమస్యలను, పరిష్కరించాలి స్విమ్స్ కార్మిక సమస్యలను. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. స్విమ్స్ కార్మికుల పట్ల మేనేజ్మెంట్ మొండి వైఖరి, స్విమ్స్ కార్మికుల పట్ల మేనేజ్మెంట్ మొండి వైఖరి, స్విమ్స్ కార్మికుల పట్ల మేనేజ్మెంట్ మొండి వైఖరి, స్విమ్స్ కార్మికుల పట్ల మేనేజ్మెంట్ మొండి వైఖరి. పరిష్కరించాలి కార్మిక సమస్యలను, పరిష్కరించాలి కార్మిక సమస్యలను, మార్చాలి శానిటేషన్ పేరును, శానిటేషన్ పేరును, శానిటేషన్ పేరును. కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు. పరిష్కరించాలి స్విమ్స్ కార్మిక సమస్యలను, పరిష్కరించాలి స్విమ్స్ కార్మిక సమస్యలను. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. తొలగించాలి శానిటేషన్ పేరును, తొలగించాలి శానిటేషన్ పేరును, తొలగించాలి శానిటేషన్ పేరును. అధికారులు చేసిన తప్పు అధికారులు సరి చేసుకోవాలి. అధికారులు చేసిన తప్పులు అధికారులు చేసిన తప్పులను అధికారులు చేసిన తప్పులను అధికారులు చేసిన తప్పులను పరిష్కరించాలి.
అధికారులు సరి చేసుకోవాలి, అధికారులు సరి చేసుకోవాలి,
కార్మిక సమస్యలను, స్విమ్స్ కార్మిక సమస్యలను, స్విమ్స్ కార్మిక సమస్యలను, స్విమ్స్ కార్మిక సమస్యలను తొలగించాలి. శానిటేషన్ పేరును తొలగించాలి, శానిటేషన్ పేరును.
కార్మిక సోదరులారా, నాలుగు ఆరు ఇరవై ఐదవ తేదీ ఇక్కడ పనిచేస్తున్న కార్మిక సోదరులందరూ సమ్మె నోటీస్ ఇచ్చాం. చట్టపరంగా మనకు రావాల్సిన కార్మిక సమస్యల గురించి గతంలో రెండు సంవత్సరాలుగా వార్డ్ బాయ్గా ఉన్న పేరును తొలగించి శానిటేషన్ అనే పేరు మార్చి మనకు వేతనాలు పెంచనివ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మన కడుపు కొట్టారు. గతంలో ఎన్నోసార్లు ఈ రెండు సంవత్సరాల్లో డైరెక్టర్ గారితో కలిశాము, ఎంఎస్ గారితో కలిశాము, జిఎం గారితో కలిశాము. ఇక్కడ నుంచి డైరెక్టర్ గారు ఏం చెప్తారంటే, మా చేతిలో ఏం లేదు, టీటీడీ పరిపాలనా భవనం దగ్గర ఈవోతో కలవండి, చైర్మన్తో కలవండి అని చెప్పారు. అక్కడ ఉన్నటువంటి అధికారులతో కలిశాం. అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అయ్యా మా చేతిలో ఏమి లేదు, మీరు పని చేస్తున్నది స్విమ్స్ హాస్పిటల్ నందు వాళ్ళు పేరులు మార్చేసి వార్డ్ బాయ్గా ఉన్న పేరును తొలగించి శానిటేషన్ అని పేరు పెట్టింది స్విమ్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళే అనేసి తెలియపరిచినారు. అక్కడికి ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా నిరసన రూపంలో, ఎన్నో అర్జీ రూపంలో, ప్రదర్శన రూపంలో కూడా తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి ఈఓ గారికి తెలియపరిచాం, జేఈఓ గారితో మాట్లాడాం, టీటీడీ చైర్మన్ గారితో మాట్లాడాం. అక్కడ పరిపరి విధాలుగా నిరసనలన్నీ తెలియపరిచాము. అయినా ఫలితం లేకపోయింది. ఈరోజు ఈ సమ్మె రూపంలో మనం ఇక్కడ నిరసన రామారావు గారికి తెలియపరుస్తున్నామంటే ఈ సమస్య పరిష్కారం కావాలనే కోరుకుంటున్నాము. ఇప్పుడు మన Kandharapu Murali సార్ గారు ఐదు నిమిషాలు ఉపన్యాసం ఇస్తారు.
ముందుగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్విమ్స్ కార్మికులందరికీ సిఐటియు నగర కమిటీ పక్షాన అభివందన తెలియజేస్తా ఉన్నాం. మరి గత పది రోజుల క్రితం ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి మేము మా సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెలకు వెళతామని నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రకరకాలుగా మన నిరసన తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజున ఎన్టీఆర్ విగ్రహం ముందు నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు అడుగుతున్నటువంటి విషయం, ఈ రోజున అందరి కార్మికులకు ఏ విధంగా అయితే వేతనాలు పెరుగుతున్నాయో మరి అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మాకు కూడా అదే విధంగా వేతనాలు పెంచాలని కోరుతా ఉన్నారు. మరి ఈ రోజున వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు సంవత్సరం సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ టూ పర్సెంట్ మీరు జీతాలు పెంచుతా ఉన్నారు. కానీ ఇక్కడ అన్ని రకాలైనటువంటి సేవలు చేస్తున్నటువంటి ఈ కార్మికులకు మాత్రం ఒక్క రూపాయి ఒక్క పైసా కూడా పెంచడానికి ఇక్కడ ఉన్నటువంటి పాలకులకి మనసు ఒప్పుకోవట్లేదు. దానికి కారణం ఏంటంటే మీరు శానిటైజేషన్ విభాగంలో ఉన్నారు కాబట్టి మేము శాలరీలు పెంచడం లేదు అని చెప్పారు. మరి వీరికి ఉన్నటువంటి డిసిగ్నేషన్ మార్చినటువంటి గనులు ఎవర్రా అని పరిశీలిస్తే ఇక్కడ ఉన్నటువంటి అధికారులే గతంలో ఆ డిసిగ్నేషన్ మార్చి శానిటేషన్ కింద మార్చడం జరిగింది. మరి మీరు చేసినటువంటి మార్పు ఫలితంగా ఈ రోజున మా కుటుంబాలు వీధిని పడేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు చేసినటువంటి తప్పుని మీరే సరి చేసుకొని ఆ డిసిగ్నేషన్ మీరే మార్చి మాకు ఏదైతే ఏ సంవత్సరం నుంచి అయితే శాలరీలు పెరగాలో ఆ సంవత్సరం నుంచి ఇప్పటిదాకా రావాల్సినటువంటి శాలరీలన్నింటినీ అరియర్స్ రూపంలో లెక్కేసుకొని మాకు పెంచినటువంటి శాలరీలను తక్షణమే చెల్లించాలని చెప్పేసి ఈ రోజున సమ్మెకు వెళ్ళబోతా ఉన్నాం. మరి ఈ సమ్మెలో భాగంగా కార్మికులందరినీ ఐక్యం చేయడం కోసం ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన కార్మిక మిత్రులందరికీ, మరి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకి, మరి రానటువంటి వాళ్ళకి, ఇప్పటికే డ్యూటీల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ మీ యొక్క డిమాండ్స్ ని, అదేవిధంగా మీతో పాటు పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ వాళ్ళకి, అదేవిధంగా ఫార్మసీ వాళ్ళకి, అదేవిధంగా ల్యాబుల్లో పనిచేసేటువంటి వాళ్ళకి అందరి మద్దతును కూడగట్టుకొని మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఎంత దూరమైన ప్రయాణం చేయడం కోసం మీతో పాటు సిఐటి వస్తుంది. ఆ అందులో భాగంగా నాకు ఇక్కడ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం మిత్రులారా.
అందరికీ నమస్కారం. మన సమస్యల పరిష్కారానికి గత రెండున్నరేళ్లుగా అనేక దఫాలుగా మనం పోరాటం చేస్తూ ఉన్నాం. అనేక సార్లు ఈ సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాల్ని మనం అధికారులకు ఇవ్వడం జరిగింది. అనేక సార్లు ఈ సమస్యలతో కూడినటువంటి కరపత్రాలను ముద్రించి స్విమ్స్లో ఉన్నటువంటి అన్ని అధికారులకి, కార్మికులందరికీ కూడా మనం పంచడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఈ నెల నాలుగో తారీఖు నుంచి అనివార్యంగా తప్పనిసరి పరిస్థితుల్లో ఎన్నిసార్లు విన్నవిస్తా ఉన్నా ఈ అధికారులు మన సమస్య పట్ల నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు తప్ప మన సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి అనివార్యంగా తప్పనిసరి పరిస్థితుల్లో మనం చట్టబద్ధంగా ఈ నెల నాలుగో తారీఖున స్విమ్స్ డైరెక్టర్ గారికి, ప్రజాప్రతినిధులకు, రాష్ట్ర ప్రభుత్వానికి, కార్మిక శాఖకు అందరికీ కూడా మనం సమ్మె నోటీసులు పంపించి మేము తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మెలేకి పోతా ఉన్నాం, మా సమస్య పరిష్కారం కావాలని చెప్పి మనం ఐదో తారీఖు నుంచి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేస్తూనే మన డ్యూటీలు మనం చేస్తా ఉన్నాం. ఆరో తారీఖు నుంచి మన నిరసన తెలియజేస్తూ మన సమస్యలతో కూడిన బ్యాడ్జీలు ధరించి మనం మన డ్యూటీ చేస్తా ఉన్నాం. ఈ నల్ల బ్యాడ్జీలు లేకపోతే డిమాండ్లో ఉన్నటువంటి బ్యాడ్జీలు ఈ స్విమ్స్ లో ఉన్నటువంటి అధికారులకు కళ్ళుండి కనపడడం లేదా, లేదా చూసి కూడా ఈ సమస్యను పరిష్కారం చేయడానికి మీకు మనసు రావడం లేదా అని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. దాదాపు ఎనిమిది రోజులు పూర్తయిపోతా ఉంది. కార్మికులందరూ కూడా ఉన్నటువంటి దాదాపు ఏడు ఎనిమిది వందల మంది కార్మికులు ఈ డిమాండ్తో కూడినటువంటి సమస్యలతో కూడినటువంటి బ్యాడ్జీలు వేసుకుని తిరుగుతూ ఉంటే ఆఖరికి డైరెక్టర్ కార్యాలయం ముందు డైరెక్టర్ గారు కూడా చూస్తా ఉన్నారు. ఆయన చూస్తా ఉన్నా ఈ సమస్యను కనీసం పట్టించుకున్న పరిస్థితి కనపడడం లేదు. మేము చట్టబద్ధంగా సమ్మె నోటీస్ ఇచ్చి పద్నాలుగు రోజులు గడువు ఇచ్చాం. ఈ పద్నాలుగు రోజుల్లోగా ఏమాత్రం వీళ్ళకి కార్మికుల పట్ల ఏమాత్రం మానవత్వం ఉన్నా, కనీసం ఈ సమస్య పరిష్కారం కావాలన్నటువంటి అటువంటి ఉద్దేశం ఉన్నా వెంటనే పిలిచి ఈ పద్నాలుగు రోజుల్లోపే చర్చలకు పిలవాలా. చర్చలకు పిలిచి ఈ సమస్యల పట్ల ఏది పరిష్కరించగలం, ఏది పరిష్కారం చేయలేమని చెప్పి వెంటనే కమిటీతో మాట్లాడాలా. అటువంటిది ఎక్కడ పోకుండా ఈ రోజు చాలా మొండిగా స్విమ్స్ యాజమాన్యం వ్యవహరిస్తా ఉంది. కాబట్టి పద్నాలుగు రోజుల సమయం ఉంది. పద్నాలుగు రోజుల సమయంలో మీరు ఖచ్చితంగా పిలిచి మాట్లాడితే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. లేదంటే ఖచ్చితంగా రాబోయే రెండు పద్నాలుగు రోజుల తర్వాత కంటిన్యూగా పనులన్నీ ఆపేసి సమ్మెలోకి పోవడం జరుగుతుంది. ఆ తర్వాత రెండు రోగులందరూ కూడా ఈ యాజమాన్యం ఖచ్చితంగా తిట్టే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా వెంటనే యాజమాన్యం స్పందించాలా. ఊర్లో ఉన్నటువంటి అనేక పెద్ద మనుషులు, అనేక కార్మిక సంఘాల నాయకులు కూడా స్విమ్స్ కార్మికులు చేస్తున్నటువంటి పోరాటం చాలా న్యాయమైంది, చట్టబద్ధమని చెప్పి అందరూ తెలియజేస్తున్నారు. ఇక్కడే ఇదే స్విమ్స్ లో ఉన్నటువంటి హెచ్ఓడీలు, డాక్టర్లు, అనేక మంది అనేక విభాగాల్లో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా కార్మికులు చేస్తున్న చాలా న్యాయమైనది. ఇది అధికారులు గతంలో చేసే చేసిన తప్పు, అధికారులు సరిదిద్దుకోవాలని చెప్పి స్విమ్స్ లో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. ఈ డైరెక్టర్కి మాత్రం ఆ విషయం అర్థం కావడం లేదు. కాబట్టి ఎప్పటికైనా ఈ యాజమాన్యం మొండిగా మొండితనానికి పోకుండా సమస్య పరిష్కారం కావాలి. లేని పక్షంలో పద్నాలుగు రోజుల తర్వాత పెద్ద ఎత్తున సమ్మెలోకి పోవడం జరుగుతుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా పరిష్కారం కావాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. కంప్లీట్.
ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారము. ఈరోజు సమ్మెలో భాగంగా ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. గతంలో అనేక సార్లు చర్చలు జరిగాయి. అనేక సమస్యలు డైరెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా నిమ్మకు నీరే నీరెత్తినట్టు ఈరోజు వ్యవహరిస్తున్నారు. ఈరోజు పెరిగిన ధర ధరలకి అనుగుణంగా ఉండే ఖర్చులకి చూసుకుంటే ఏమాత్రం సరిపోయే పరిస్థితి లేదు. వీళ్ళందరికీ కూడా హాకర్స్ తరపు నుంచి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నాము. మీ సమ్మెకి, మీ పోరాటానికి పూర్తిగా సహకరిస్తామని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
కమలేష్, ఈరోజు ధర్నా చేస్తున్నాం. పద్దెనిమిది తర్వాత ఏం చేస్తాము? పద్దెనిమిదో తారీఖు తర్వాత ఏం చేస్తావు రవి? ఏం నోట్లో మాట్లాడి భయపడిపోయినావు నువ్వు? పద్దెనిమిది తర్వాత సమ్మె అయిపోతాం. వాళ్ళ గుర్తు కోసం ఈరోజు ధర్నా చేస్తా ఉన్నాం. మనమేమి పని బాటలేక పొగురు పెట్టి, ఇది ఆసుపత్రి మనకు నాకు కూడా తెలుసు. గత మూడు సంవత్సరాలుగా అనేకమైన అర్జీలు ఇచ్చినాము, అనేక ధర్నాలు చేసినాము, కాళ్ళ మీద కూడా పడినాం. ఏ మాత్రం కూడా వాళ్ళు చలనం లే.
వాళ్ళు ఎప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు కార్మిక సంఘాలకు కానీ ప్రభుత్వానికి కానీ ప్రజాప్రతినిధులకు కానీ బాధ్యులు కాకుండా ఇక్కడ ఒక నియంత్రణ, ఒక జెంటిల్మెన్ అగ్రిమెంట్ కుదిరింది, దానికి ఖాతరు చేయలే. ఆ తర్వాత ఏంటంటే కనీసం వీళ్ళు లేబర్ కోర్టు కన్నా లొంగుంటారని చెప్పి లేబర్ కోర్టులో కేసేస్తే ఆడొచ్చి తప్పు అని చంపలేసుకొని దండం పెట్టి తీరా బయటకు వచ్చి మళ్ళీ తిరుక్కుంటూ ఉన్నారు. అంటే వీళ్ళకి ఏంటంటే ధీమా, వీళ్ళు ఏం చేస్తారంటే ధీమా. మనం కూడా మూడేళ్ళు ఓపిక పెట్టినాం. ఈ హాస్పిటల్లో ఏం జరిగినా బాధ్యులు వీళ్ళే బాధ్యత వహించాలి, మనం కాదు. మనము ఈ రోగుల పట్ల ప్రజల పట్ల బాధ్యత ఉంది కాబట్టి మూడేళ్ళు కడుపు మార్చుకొని అనేక బాధలు వేదనలు రోదనలు చూసాం కదా. గుండె నొప్పి వచ్చిన వాళ్ళు, మైండ్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, ఈఎస్ఐ లీవ్ చేయాలనేటువంటి సిస్టము, ఆ మద్రాసు హాస్పిటల్లో ఆపరేషన్ చేసుకుంటే మాకు తెలియదు, ఎక్కడ దుర్మార్గమైన నువ్వు నువ్వు చేసినారు. మన అన్నిటికీ ఓర్చినాం. ఏ మానవుడు ఓర్చడు ఇంత దుర్మార్గాన్ని, ఏ మానవుడు ఓర్చడు. ఈ స్విమ్స్ కాకుండా వేరే ఎక్కడన్నా కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి బాధ్యత ఉంది, ప్రభుత్వానికి బాధ్యత ఉంది. రేపు ఖచ్చితంగా కానీ సమ్మె జరిగి తీరుతుంది, సమ్మెలో పాల్గొంటాము. ఆ తర్వాత ఏమైనా అయితే మాత్రము మిమ్మల్ని ఒక్కను కూడా ఈ హాస్పిటల్లో పెట్టి పెట్టారు ప్రజలు అనే మాటను గుర్తుపెట్టుకోండి. మా తెలుసు రోగులు సమ్మె చేస్తా కూడా మా రోగులు ఎట్ట కాపాడుకోవాలో మాకు తెలుసు, కానీ మిమ్మల్ని మాత్రం తాట కూడా కొట్టేస్తాం రోగుల దగ్గరనే. మర్యాదగా పెద్ద మనిషిగా పెద్ద మనిషి తరహాలో మేము ఇంత ఓపికగా ఉంటే మా చేతకాని కనమా అంటే మేము ఓపిక ఉండాలని మేము చేతకాని వాళ్ళమా? మేము మిమ్మల్ని తిరిగి ఏం చేయలేము దేవనా? మీరే చక్రవర్తుల మహామహాప్రభులే కూలిపోయినారు. ఈ కార్మిక వర్గము ఈ ఎర్రజెండాతో పెట్టుకున్న ఊరు బాగుపడలే. ప్రపంచంలో హిట్లర్ నాశనం అయిపోయాడు, ఇండియాలో ఇందిరాగాంధీ నాశనం అయిపోయింది, ఆఖరికి ఇట్లా ఆ ఊరేగరి జయలలిత కూడా నాశనం అయిపోయింది. ఎర్రజెండా పెట్టిన వాళ్ళు ఊరు బాగుపడలా, పెట్టుకోవద్దండి మాతో. మేమేమి ఏకపక్షంగా ఉన్నాము, అన్ని పక్షాలు ఆలోచిస్తాం. కాబట్టి ఈ సంస్థ దృష్టిలో ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు తెచ్చిపెట్టినాడు. ఆ మహానుభావుడు బొమ్మ పెట్టుకొని దుర్మార్గమైన పనులు చేస్తూ ఉన్నారు. ఈడ ఏ రా అంటారా, పో అంటే పోవు. ఇది ఒక ఉద్యోగము, దీనికి ఒక సర్వీస్ కండిషను, దీనికి ఒక రూల్స్, దీనికి ఒక పద్ధతి ఏమీ లేదు. ఇలా ఏమనుకుంటే మీ పో అంటే పో, రా అంటే రా. ఇలా నాయన జాగ్రత్త ఈ స్విమ్స్ హాస్పిటల్. ఇది ప్రజలది కాదు, ప్రభుత్వాలది కాదు, టీటీడీది కాదు, వీళ్ళ నాయన జాగీర్దారు ఈ స్విమ్స్. కాబట్టి ఇట్టాడు పప్పులే సీయుడి దగ్గర ఉడకవు. ఈ సిఐటి చాలా పోరాటాలు చూసింది, భారతదేశంలోనే ఎక్కువ పోరాటాలు చేసినటువంటి సంస్థ సిఐటి. ఎమర్జెన్సీ రోజుల్లోనే ఇందిరాగాంధీని ఏడు చెరువు నీళ్ళు తాగించిన సంస్థ సిఐటి. ఈ జైలుకు రైలుకు ఈ బుడ్డ బెదిరింపులకి ఊరు మేము భయపడము. మర్యాదగా పద్ధతిగా పేదవాళ్ళ కడుపులు కొట్టద్దండి. కరోనా కాలంలో మీరు ఏసీలో దాంకున్నారు, కరోనా కాలంలో పీనుగులు ప్యాక్ చేశారు ఇదే హాస్పిటల్, మాకు తెలుసు. కరోనా కాలంలో పీనుగులతో కాపురం చేశారు ఈ కార్మికులు. మీరు ఊరు చేయలే, ఏసీ రూమ్లో కూర్చున్నారు ఇంతంత కట్టుకొని ముఖానికి ఇంతంత, కానీ అంతా ప్రాణాలు తెగించిన వాళ్ళకు కూడా న్యాయం జరగలే. ఓ అరవై డెబ్బై మంది నోటుకుని తీసేసేది. పేదవాళ్ళ కడుపులు కొట్టి మీరేం బాగుకుంటారు? పేదవాళ్ళ కడుపులు కొట్టిన వాళ్ళు ఇంతవరకు చరిత్రలో ఊరు బాగుపడలే. మీకు కూడా అదే గతి పట్టరాదు. కాబట్టి పెద్ద మనిషి తరహాగా కార్మికులకు న్యాయమే, అన్యాయమే అడగలే, న్యాయంగానే అడుగుతా ఉన్నాము. ఎస్ఎల్వీస్లో చేరి మూడేళ్ళు అయింది, ఏం ఎదుగు బతుకులేదా? ఈరోజు శానిటేషన్ అంటా ఉంటారు, రైట్? గవర్నమెంట్ శానిటేషన్కి ఇరవై ఒక్క వేల రూపాయలు ఇస్తుంది మున్సిపాలిటీ పోయి చూసుకోండి. శానిటేషన్ పేరుండే వాళ్ళకి ఇరవై ఒక్క వేలు గవర్నమెంట్ జీవో ఇచ్చేసిపోయింది. మీ ఇరవై ఒక్క వేలు ఏంటి? మాకేం చేత కాకనా? మీరు ఎట్ట మాట్లాడినా ఎట్ట తిప్పి మాట్లాడాలి మాకు తెలుసు. మే శానిటేషన్ ఒప్పుకుంటాం అనుకో ఇరవై ఒక్క వేలు. లేదు నీ పద్ధతిగా ఉంటాను దేవుడి దగ్గర అంటే పద్ధతిగా నాకు మూడు పర్సెంట్ ఎట్లా పెరిగిందో అట్లే పెంచండి. ఎవరికి పెరగకపోతే మనం అడగం. అందరికి పెంచి మన కడుపులు కొడతామంటే ముప్పై ఏళ్ళు ఊడిగం చేసినాము, గొడ్డు సేకరి చేసినాము, ఎట్టి సేకరి చేసినాము, బానిసలాగా బతికినాము, ఇంకా ఎంతకాలం బతకాలి? రాని ఏ పెద్ద మనిషి వస్తారో అడుగుతాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. సమ్మె అనేది జరిగి తీరుతుంది. పెద్ద మనుషులు మర్యాదగా కానీ చట్ట ప్రకారం, మన ఇష్ట ప్రకారం కాదు, చట్ట ప్రకారం ఏముందో దాని ప్రకారం చెయ్యండి. పేద కార్మికులకు న్యాయం చేయండి. ఈరోజు ప్రతి పని చేస్తారు. ఈ కార్మికులు చేసే పని ఎవడు చేయలేడు. ఈ కార్మికుడు చేసే పని ఎవడు చేయలేడు, నేను కూడా చేయలేను. అటువంటి ఎటి చక్కరి ఉచ్చ పియ్యి మాము మూత్రము సీము అన్నీ నీరు నీసు అన్ని పనులు వాళ్ళ దగ్గర చేసుకొని మనం మా ఎట్లా వాళ్ళకి మనసు అప్పుతుంది నాకు అర్థం కాదు. కాబట్టి మీరందరూ సమ్మెకు సిద్ధంగా కానివ్వండి, ఎవరికి భయపడే ప్రసక్తి లే. నూటికి నూరు పర్సెంట్ న్యాయం మన పక్కుంది. నూటికి నూరు పర్సెంట్ మనం బాధపడినాం. ఈరోజు మన బతుకు తెరువు కోసం తెగించి పోరాడుతుంటాం. పెద్దోళ్ళు అంటూ ఉంటారు, పిల్లి కూడా నాలుగు గోడల మధ్య.
సర్లే, మళ్ళీ డ్యూటీ నేను ఆడికి వస్తా. సోదరులారా, సోదరీమణులందరికీ వినిపిస్తుందమ్మా? మీకు అందరికీ ఆడుండే వాళ్ళకి వినిపిస్తుందా? దగ్గరికి రండి, దగ్గరికి రండి. మా ఆడో ఉంటే ఏమి వినిపిస్తుంది మీకు? మన సిఐటి తరఫున నేను ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు స్విమ్స్ ఆసుపత్రి చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా వీళ్ళు వాళ్ళని తేడా లేకుండా కార్మికులందరూ మా సమస్యలు పరిష్కారం చేస్తే చేసినట్టు, చేయకపోతే పద్దెనిమిదో తేదీ తర్వాత మేము సమ్మెలోకి వెళ్ళి తీరతామని చెప్పి నూటికి నూరు శాతం కార్మికులందరూ బ్యాడ్జీలు వేసుకొని తిరగడం అనేది స్విమ్స్ చరిత్రలో ఇదే మొట్టమొదటిసారి. నాకు తెలుసు, సుబ్రహ్మణ్యం గారు డైరెక్టర్గా ఉన్నటువంటి రోజుల్లో కూడా ఎంత పెద్ద ఎత్తున తిరుగుబాటు రాల. దానికి ముందు కేవీ నాయుడు గారు అని ఉన్నారు.
డైరెక్టర్గా, అప్పుడు కూడా మాకు తెలుసు, అప్పుడు కూడా ఇంత తిరుగుబాటు రాలా. ఆ తర్వాత చాలా పెద్ద పెద్ద పోరాటాలు ఈ స్విమ్స్లో జరిగినాయి. మొత్తం కార్మికులందరూ పాల్గొన్నటువంటిది చాలా తక్కువే. మొట్టమొదటిసారి ఈ డిపార్ట్మెంటు ఆ డిపార్ట్మెంట్ అనే తేడా లేకుండా అన్ని డిపార్ట్మెంట్లు, స్విమ్స్లో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు మేము సమ్మెలో పాల్గొంటామని చెప్పి నూటికి నూరు శాతం మీరు ప్రకటించారు. మీకు నేను అభినందనలు తెలియజేస్తాను. ఎందుకనంటే అందరూ ఒక మాట మీద ఉండడమే మొదటి విజయం. మీరందరూ ఒక మాట మీద ఉంటారు కాబట్టి తప్పనిసరిగా మనకు విజయం సిద్ధించి తీరుతుంది, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. కారణం ఏమంటే మనం అడిగేది అన్యాయమైనటువంటిది కాదు, అధర్మమైనటువంటిది కాదు, మనం అడుగుతున్నది నూటికి నూరు పాళ్ళు న్యాయమైనటువంటిది. కారణం ఏమంటే టీటీడీ నిర్ణయించింది, లక్ష్మీ శ్రీనివాస కార్పొరేషన్ని ఏర్పాటు చేసింది. దాంట్లో మిమ్మల్ని అందరినీ ఉద్యోగులుగా గుర్తించారు. ఉద్యోగులుగా గుర్తించేటప్పుడు ఈడ ఎంతమంది పనిచేస్తే అంతమందిని గుర్తించాలి తప్ప కొంతమందినేమో రాస్ కాంట్రాక్ట్ కార్మికులు, ఇంకొంతమంది ఏమో లక్ష్మీ శ్రీనివాస కార్పొరేషన్ ఉద్యోగస్తులు. ఇదేమన్నా న్యాయం ఉందా? వెంకటేశ్వర స్వామి దగ్గర అందరూ ఒకటే, రాసు లేదు, లక్ష్మీ శ్రీనివాస లేదు. వాస్తవంగా అయితే మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేయాలా, ఇది సిఐటియు డిమాండ్. ఎందుకు తెలుసా? ఆంధ్ర రాష్ట్రంలో ఏదైనా పెద్ద ఆసుపత్రి ఉందని మొదటి పేరు చెప్పాల్సి వస్తే స్విమ్స్ ఆసుపత్రి పేరు చెప్పాల. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది మంగళగిరిలో ఎయిమ్స్ అని చెప్పి, అది కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆడ కూడా ఈ మాదిరి ఉండారా? ఈ మాదిరి లేదు. రాష్ట్రంలో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, ఈ మాదిరి ఇంత అన్యాయమైనటువంటి పద్ధతిలో ఎక్కడా లేదు. ఎంత అన్యాయంగా ఉందనంటే ఎప్పుడు ఆపేస్తారో తెలుదు, ఎప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళిపో అంటారో తెలుదు. ఈఎస్ఐ వాళ్ళు, భారతదేశంలోనే ఈఎస్ఐ అనేది ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక ఆసుపత్రి. వాళ్ళు గనక లెటర్ ఇస్తే ఇక వీళ్ళు వాళ్ళ ఈ దేశంలో ఉండే ఏ రాష్ట్రంలోనైనా వాళ్ళు చెప్పిన దాన్ని ప్రామాణికం. అట్లాంటి వాళ్ళు కూడా వీళ్ళకి ఆరోగ్యం బాగలేదని సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఉద్యోగాలను తీసేశారనంటే మనం మంచోళ్ళు కాబట్టి ఇంకా వీళ్ళంతా ఉద్యోగాల్లో ఉన్నారు, లేదా ఆ ఒక్కదాన్ని ఆధారం చేసుకొని వీళ్ళ మీద కోర్టుకు పోయింటే వాళ్ళకి ఉద్యోగాలు ఊడిపోయినటువంటి పరిస్థితి ఏర్పడేది. మనం మానవత్వంతో ఉన్నాం. ఈరోజు ఇంత తక్కువ జీతాలతో ధరలు పెరిగిపోయినటువంటి నేపథ్యంలో బతకాలంటే ఎట్లా సాధ్యమవుతుంది?
మనం ఇన్ని బాధలు పడుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మొన్న మంత్రివర్గ సమావేశం జరిగింది. ఇప్పుడు ఎనిమిది గంటల పని మనం చేస్తూ ఉండేది. ఎనిమిది గంటలు కాదు మీరు చేయాల్సింది, పన్నెండు గంటలు చేయాలని చెప్పి మంత్రివర్గం తీర్మానం చేసింది. మీకు ఇంకా ఆ విషయాలు చెప్పలా, తెలియలే. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మరింత పని భారాన్ని పెంచి ఇప్పటికే ఈ బాధలు తట్టుకోలేక వస్తూ ఉంటే మళ్ళా కొత్త బాధలా, ఇది మంచిది కాదని చెప్పి మన సిఐటియు చెప్తా ఉంది. ఈరోజు డైరెక్టర్ గారితో చాలాసార్లు మాట్లాడినాం. ఇదే డైరెక్టర్ గారు, ఎంఎస్ గారు, అధికారులందరూ అక్కడ మీటింగ్ హాల్లో కూర్చొని మనం చెప్పిందంతా రాసుకొని రాతపూర్వకంగా ఇచ్చారు, మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని. అరవై మందిని తీసేసి ఉన్నారు, అందరినీ పనుల్లోకి తీసుకుంటామని చెప్పారు. ఈ రోజు దాకా తీసుకున్నారా? లేబర్ కార్యాలయంలో ఇదే అధికారులు వచ్చి మేము అందరినీ ఉద్యోగంలో తీసుకుంటామని చెప్పారు. ఇచ్చారా? జీతాలు పెంచుతామని చెప్పారు. ఎందుకు పెంచలేదు? మేము ఈఓ దగ్గరికి పోతున్నాం, చైర్మన్ దగ్గరికి పోతున్నాం, వీళ్ళ దగ్గరికి పోతున్నాం, వాళ్ళ దగ్గరికి పోతున్నాం అని చెప్పి రోజు మాటలు చెప్పారు. ఆ ఫైల్ పెట్టినాం, ఈ ఫైల్ పెట్టినాం, ఫైలింగ్గా రాలేదని చెప్పి దొంగ మాటలన్నీ చెప్పారు. సమస్య ఈరోజు దాకా పరిష్కారం కాల. ఈ స్విమ్స్లో పనిచేసే లక్ష్మీ శ్రీనివాస కార్పొరేషన్లో పనిచేసే సెక్యూరిటీ గార్డులకు జీతం పెరుగుతుంది, ల్యాబ్ అసిస్టెంట్లకు జీతం పెరుగుతుంది, లేదంటే అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ జీతం పెరుగుతుంది. వర్కర్లకు మాత్రం జీతం పెరగదు. ఎందుకు పెరగదయ్యానంటే మీకు శానిటేషన్ అని ఉంది, అది గనక తీసేస్తే జీతం పెరుగుతుంది అని చెప్పి అంటారు. ఈడపోయి చూస్తే ఏమో ఇక్కడ శానిటేషన్ అనే పేరే ఉండదు. ఈడేమని ఉంటుందంటే వార్డు బాయలుగా అందరి పేర్లలో ఉంటాయి. ఇక్కడేమో వార్డు బాయలు అంటారు, టీటీడీలో ఏమో శానిటేషన్ అంటారు. జీతం పెంచండి అని అడిగితే మీకు శానిటేషన్ అడ్డం ఉంది కాబట్టి దాంట్లో కంప్యూటర్లో అది రావడం లేదు అని అంటారు. దీనికి ఎవడికి చెప్పుకోవాలా? డైరెక్టర్కి చెప్పినాం, ఈఓకి చెప్పినాం, జేఈఓకి చెప్పినాం, చాలందానికి ఆఖరికి టీటీడీ పరిపాలనా భవనం దగ్గర పోయి ధర్నా కూడా చేసాం, అయినా పరిష్కారం కాల. ఇంకెవరికి చెప్పాలి? ఇంకెందుకంటే పెద్దవాళ్ళ దగ్గరికి ఎవరు పోవాలా? ఒక కార్మికుడు పోగలడా? చెప్పుకోగలడా? ఇన్నిసార్లు చేస్తున్నా, పదే పదే చెబుతున్నా మన న్యాయమైనటువంటి సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి విధి లేనటువంటి పరిస్థితుల్లో మనకు ఇష్టం లేకపోయినా సమ్మెకు పోతామని చెప్పి కాగితం ఇచ్చినాము. సమ్మెకు పోతామని కాగితం ఇస్తే ఏం చేయాలా? అయ్యా మీది న్యాయమైంది, మేము చెప్పిన దాన్ని మేము చేయలేకపోయినాం, మీరు ఆగండి, మనం మాట్లాడి పరిష్కారం చేసుకుందామని మాట్లాడాలి యాజమాన్యం. ఆ మాట చేయలే. రవికి ఒక నోటీస్ పంపించారు, ముత్తుకు ఒక నోటీస్ పంపించారు, గోపికి ఒక నోటీస్ పంపించారు, సూరికి ఒక నోటీస్ పంపించారు. మొత్తం కార్మికులకు అందరికి కూడా ఆ నోటీసులో సారాంశాన్ని చెప్పమని చెప్పి చెప్పారు. ఏమనుంది ఆ నోటీసులు అంటే, మీరు ఇది ఆసుపత్రి, ఇది అత్యవసర సేవలు ఉన్నటువంటి ఆసుపత్రిలో సమ్మె గనక పోతే మిమ్మల్ని అందరినీ ఉద్యోగాలు మిమ్మల్ని అందరినీ చర్యలు తీసుకోవాల్సి వస్తుంది, ఉద్యోగాల నుంచి తొలగించాల్సి వస్తుందని చెప్పి ఒక లెటర్ పంపిస్తారా? అందుకనే మనం సమ్మెకు పోయే రోజునే మాట్లాడుకున్నాం, ఉద్యోగం ఉన్నా ఊడిపోయినా పోరాటాన్ని కొనసాగించి తీరాల్సిందే అని చెప్పి నిర్ణయం చేసుకున్నాం. కాబట్టి నీ నోటీస్ ఏం చేస్తుంది? ఈ నోటీస్ కంటే ముందే నిర్ణయించుకున్నారు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులంతా కూడా, ఈ ఉద్యోగం ఉన్నా ఊడిపోయినా మేము పోరాటం నుంచి వెనక్కి తగ్గేది లేదు, మేము తేల్చుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నామని చెప్పి నిర్ణయించుకున్న తర్వాతనే సమ్మె నోటీసు. కాబట్టి నీ నోటీసులు ఏదో అయిపోతాయని భయపడిపోయినటువంటి పరిస్థితి ఏమి లేదు. అందుకనే ఈ డైరెక్టర్ గారికి, ఎంఎస్ గారికి, టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, ఈఓ గారికి, అందరికీ మీ అందరి తరఫున చెప్తున్నది ఏమంటే, ఈ సమస్య పెద్దది కాకముందే మీరు సమస్యని పరిష్కారం చేయండి. ఇక్కడ రోగులకు ఏదైనా నష్టం జరిగితే మా వల్ల కాదు, ఈ పేద కార్మికులు చిరు కార్మికుల కారణం కాదు, ఇదేమైనా నష్టం జరిగిందనంటే యాజమాన్య నిర్లక్ష్యం తప్ప మనం కాదనే విషయం ఈ రోజు నుంచి మనం చెప్తానే ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర ఎందుకు ధర్నా పెట్టినామంటే, ఎన్టీ రామారావు గారు ఈ స్విమ్స్ని స్విమ్స్ను స్థాపించింది ఎన్టీ రామారావు. ఆయన పెట్టినప్పుడే చెప్పాడు, ఇది పేదలకు ఉపయోగపడాలి, ప్రజలకు ఉపయోగపడాలి, ఇక్కడ పది మంది బతకాలని. ఆ బతికే పరిస్థితి ఇప్పుడు కల్పిస్తా ఉన్నారా? పేదలకు ఉపయోగపడకుండా పోతా ఉంది. ఇక్కడ ఉచితమైనటువంటి ఆరోగ్యశ్రీ అవన్నీ కూడా సక్రమంగా జరగడంలే, వేధింపులు ఎక్కువైపోయినాయి, కష్టాలు ఎక్కువైపోయినాయి. ఈ పరిస్థితుల్లో ఎన్టీ రామారావు చెప్పిన దాని స్ఫూర్తికి విరుద్ధంగా ఇక్కడ నడుస్తోంది. కాబట్టి ఎన్టీ రామారావు గారి విగ్రహం సాక్షిగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని మనం చేపట్టినాం. అందుకనే నేను డైరెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇది పెద్దది కాకముందే సమస్యను పరిష్కారం చేయండి. ఈరోజు ఒక్క కార్మికుడైనా ఈ బ్యాడ్జి లేకుండా కనిపిస్తూ ఉన్నారా? ఆఖరికి డైరెక్టర్కు కాఫీ ఇచ్చే వర్కర్ కూడా బ్యాడ్జ్ చేసుకొని తిరుగుతున్నాడు మీ ఎదురుగానంటే మీ వైఫల్యం కాదా అని చెప్పి ఇక్కడ అధికారులు నేను అందరిని అడుగుతున్నాను. ప్రతి హెచ్ఓడి దగ్గర, ప్రతి ఎంఎస్ దగ్గర, రిజిస్ట్రార్ దగ్గర, ఈ ఆసుపత్రిలో పనిచేసే ఏ డిపార్ట్మెంట్లోనైనా, ఏ అధికారి దగ్గరైనా, ఏ వర్కర్ అయినా బ్యాడ్జీ లేకుండా కనిపిస్తూ ఉన్నాడా? మా బాధలు పట్టించుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు. అందరూ రోగులతో సహా ప్రతి ఒక్కరూ మీరు చేస్తున్న పోరాటం న్యాయమైంది, మీ పోరాటాన్ని సాగించండి అని చెప్పి హెచ్ఓడీల దగ్గర నుంచి, డాక్టర్ల దగ్గర నుంచి, పీజీ విద్యార్థుల దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు మనకు మనకు మద్దతు ప్రకటించాయి. కాబట్టి ఈ మద్దతును ఉపయోగించుకొని మనం ధర్నా కార్యక్రమాల్ని, సమ్మె కార్యక్రమాలు జయప్రదం చేయాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు, నమస్కారం. తీస్తున్నావు, ఇది వేరుగా తీస్తున్నావా? కట్ చేసి అది కట్ చేసి వేరు.